అందరికీ నమస్తే అండి. ఈరోజు పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తినే ఆప్రికాట్ డిలైట్ని తయారు చేశాను. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఓన్లీ 3 ఇంగ్రీడియంట్స్తోనే వీటిని రెడీ చేశాను. పుల్ల పుల్లగా తీయగా చాలా బాగుంటుంది. మీరు కూడా రెడీ చేసుకుని మీ పిల్లలకి పెడతారా? apricot delight కోసం ఒక కప్పు apricot తీసుకున్నాను. దీన్ని స్మూత్గా బ్లెండ్ చేసుకుందాం. కప్పు కొబ్బరి పొడి వేస్తున్నాను. దీన్నంతా 2 పార్ట్లుగా బ్లెండ్ చేసుకుందాం. దీన్నంతా సమానంగా సర్దుకుందాం. ఈ బౌల్ని ఒక 10 మినిట్స్ డీప్ ఫ్రిడ్జ్లో ఉంచుతాను. ఈ apricot delight గట్టిపడిపోయింది. స్క్వేర్ లాగా కట్ చేసుకుందాం. ఇప్పుడు వీటికి షుగర్ కోటింగ్ చేద్దాం. ఈరోజు పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తినే ఆప్రికాట్ డిలైట్ని తయారు చేశాను. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఓన్లీ 3 ఇంగ్రీడియంట్స్తోనే వీటిని రెడీ చేశాను. చేసుకోవడం మాత్రం చాలా అంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఈ తయారు చేసుకున్న ఈ క్యూబ్స్ అన్నిటికి కూడా షుగర్ కోటింగ్ చేసి పెట్టాను. పుల్ల పుల్లగా తీయగా చాలా బాగుంటుంది. మీరు కూడా రెడీ చేసుకుని మీ పిల్లలకి పెడతారా? ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మీకు ఏదైనా రెసిపీ కావాలనిపిస్తే నా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. మీ సపోర్ట్ ఎప్పుడూ కూడా నాకు కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you.